చాలామంది ఫోన్ యూజ్ చేసుకొని ఇన్కమ్ ఎర్న్ చేయాలని చెప్పేసి ఎన్నోసార్లు యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, గూగుల్లో సెర్చ్ చేసి ఉంటారు. కానీ రైట్ ప్లాట్ఫామ్ అనేది దొరకదు. సో చాలా వీడియోస్ చేశాను ఇందాక నుంచి ఈ ప్లాన్ ప్రజెంటేషన్ కోసం, కానీ ఈ వీడియో కరెక్ట్ చేయాలని చెప్పేసి అనుకుని ఇంకా సుత్తి లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా బిజినెస్ ప్లాన్ ప్రజెంటేషన్ చేస్తాను. కాబట్టి సీరియస్గా ఎవరైనా ఫోన్ యూజ్ చేసుకొని ఇన్కమ్ ఎర్న్ చేయాలనుకుంటే మాత్రమే వీడియో చూడండి లాస్ట్ వరకు. లేకుంటే ఇప్పుడే వీడియో కట్ చేసి మీ టైంపాస్ వేరే వీడియోస్ చూసేసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా friends? To learning and earning program. So ఇక్కడ మనకు ఎలా నేర్చుకోవాలి, ఎలా డబ్బు సంపాదించాలని ప్రతి ఒక్క విషయం కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుందన్నమాట. So are you also struggling to find right way to online earning? So మీలో ఎంతోమంది స్ట్రగుల్స్ పడే ఉంటారనమాట, ఆన్లైన్ ఇన్కమ్ ఎలా ఎర్న్ చేయాలి అని చెప్పేసి అని. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క విషయం కూడా నేర్పిస్తారనమాట. సో చూడండి ఫ్రెండ్స్, మనం లాస్ట్ ఒక two D sorry two years back చూసుకుంటే కోవిడ్ వల్ల, కరోనా వల్ల, కరోనా మన లైఫ్లో చాలా ఇంపాక్ట్ అనేది చేసింది అనమాట. ఎలా అంటే ఇప్పుడు చూడండి, కరోనా కరోనా ద్వారా టూ టైప్స్ ఆఫ్ పీపుల్ని, అంటే రెండు రకాల వ్యక్తులను మనం చూసినాం, కేటగిరీ వ్యక్తులని. ఏ విధంగా అంటే ఫస్ట్ కేటగిరీ వచ్చేసి కరోనా ద్వారా చాలామందికి బిజినెస్ లాస్ కావచ్చు, జాబ్స్ లాస్ అవ్వడం కావచ్చు, చాలా ఎఫెక్ట్ అనేది జరిగింది. ఓకేనా? సో అందులో చాలామంది ఏంటంటే సపోజ్ ఆ కరోనా ఎఫెక్ట్ ద్వారా జాబ్ లాస్ అయ్యి ఫైనాన్షియల్గా చాలా వీక్ అయిపోయి ఇన్కమ్ అలా ఎర్న్ చేసుకోవాలి, సో ఏం చేయకుండా అయిపోయింది నా పరిస్థితి ఎలా అని చెప్పేసి, అంటే ఒక కరెక్ట్ పాత్ అనేది ఎంచుకోలేకపోయారు చాలామంది. ఇంకా ఇప్పటికి కూడా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. కొంతమంది కంప్లైంట్స్ చేసుకుంటూ కూడా ఉన్నారనమాట, కరోనా ద్వారా నా లైఫ్ ఇలా అయిపోయింది, నా లైఫ్ లాస్ అయిపోయింది, అది ఇది అని చెప్పేసి. సో అగైన్ సెకండ్ కేటగిరీ వచ్చేసి ఏంటిదంటే చూడండి, ఈ కరోనా సిచ్యువేషన్నే చాలామంది ఏంటంటే డిజిటల్ ప్లాట్ఫామ్కి తీసుకెళ్ళారు. వాళ్ళ బిజినెసెస్ కానీ వాళ్ళ జాబ్స్ కానీ అంటే డిజిటల్గా వర్క్ చేసుకున్నారనమాట. డిజిటల్గా వర్క్ చేసుకుని ఈరోజు వాళ్ళు వెల్ సెటిల్డ్ అయిపోయారు, మంచి ఇన్కమ్ చేసుకుంటున్నారు. నార్మల్గా ఒక పర్సన్ బయటికి వెళ్ళి వర్క్ చేయాల్సిన వర్క్ ఈరోజు ఇంట్లోనే కూర్చొని ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకుంటున్నారు అనమాట. సో చూడండి, మరి ఈరోజు మనం ఏ కేటగిరీలో ఉంటే బాగుంటుంది? ఫస్ట్ కేటగిరీలో ఉంటే బాగుంటుందా, లేదంటే సెకండ్ కేటగిరీలో ఉంటే బాగుంటుందా? ఆబ్వియస్లీ అందరికి కూడా సెకండ్ కేటగిరీ డిజిటల్గా ఇన్కమ్ ఎర్న్ చేయాలని చెప్పేసి ఉంటుంది అనమాట. సో ఈ సెకండ్ కేటగిరీలోకి మనం రావాలనుకుంటే మనకు పెద్ద కావాల్సింది ఏం లేదు. ఒకటి, ఇక్కడ ఎవరిపైన కూడా మనం కంప్లైంట్స్ చేసుకోవద్దు. ఇక్కడ మనం ఉన్న ఆపర్చునిటీని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే చాలు, మనం ఆన్లైన్ జర్నీని ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. సో ఈ కేటగిరీ బికి రావాలంటే మనకు కావాల్సింది మంచి support and knowledge and guidance కావాలన్నమాట. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ మూడు దొరుకుతాయి, గైడెన్స్ కావచ్చు, సపోర్ట్ కావచ్చు, నాలెడ్జ్.
కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా నీట్గా క్లారిటీగా వినండి. ఓకే, మీకు అనిపించవచ్చు can I do it, work నేను చేయగలుగుతానా అని చెప్పేసి. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయొచ్చు అనమాట. సో మీరు ఒక స్టూడెంట్ కావచ్చు, ఎంప్లాయీ కావచ్చు, or job holder, house wife, ఒక సెల్ఫ్ ఓన్డ్ బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఎవరైనా సరే మీరు ఈ వర్క్ అనేది సింపుల్గా చేయొచ్చు. So basic requirement to start an affiliate marketing businesses. So మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటి అంటే ఇక్కడ స్మార్ట్ ఫోన్, బేసిక్ ఒక స్మార్ట్ ఫోన్. ఫ్రెండ్స్, మీలో అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందా, లేదంటే ఎవరి దగ్గర లేని వాళ్ళు ఉన్నారా? ఇదొక అనవసర క్వశ్చనే, అంటే అక్కర్లేని క్వశ్చన్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారు అని అంటే మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది కాబట్టి మీరు వీడియో చూస్తున్నారు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇంటర్నెట్. అగైన్ మీది ఇంటర్నెట్ కూడా ఉందా మీ మొబైల్లో అంటే ఇంటర్నెట్ కూడా ఉంది కాబట్టి మీరు వీడియో చూస్తున్నారు. ఈ రోజుల్లో చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు మినిమం సెవెంత్ స్టాండర్డ్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక ఫోన్ మెయింటైన్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇంటర్నెట్ అనేది ప్రతి ఒక్కరు మెయింటైన్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి two to three hours of daily time. So friends, మన అందరి దగ్గర కూడా టైం కూడా చాలా ఉంది. అందులో జస్ట్ ఒక త్రీ అవర్స్ టైంని మనం డైలీ స్పెండ్ చేసినట్టయితే ఈ వర్క్ని సింపుల్గా మనం చేయగలుగుతాం. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, what is affiliate marketing అని. So affiliate marketing is a type of digital business where you can earn money by promoting its products అనమాట. సో సింపుల్ అనమాట. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఇక్కడ మనకు కొత్తగా వినిపించవచ్చు, కానీ ఇది ఒక సింపుల్ మనకు తెలిసిన మాటే అనమాట. అంతకుముందు మనం నార్మల్గా మార్కెటింగ్లో మనం ఏదైనా ఒక ప్రొడక్ట్స్ ప్రమోట్ చేసేవాళ్ళం. ఆ ప్రొడక్ట్ ప్రమోట్ చేయడం ద్వారా మనకు ఒక కమిషన్ అనేది వస్తుండే, అది మార్కెటింగ్ అంటున్నారు. అది ప్రీవియస్గా మనం ఏంటంటే బయట తిరుగుతూ చేయాల్సిన మార్కెటింగ్ అనమాట. ఇదేంటంటే సింపుల్గా ఆన్లైన్లో ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకొని ఈజీగా సింపుల్గా మనం ఏ పర్సన్ దగ్గరికి వెళ్ళకుండా ఆన్లైన్ ద్వారా చేసేదే అఫిలియేట్ మార్కెటింగ్. సో సింపుల్గా చెప్పాలంటే మనం ఒక ప్రోడక్ట్ని బై చేస్తున్నాం, ప్రమోషన్ చేస్తున్నాం, అలాగే కమిషన్ అర్న్ చేస్తున్నాం. ఓకేనా? ఇక్కడ మనం ఒక ప్రోడక్ట్ని బై చేస్తున్నాం లేదా ఆ ప్రోడక్ట్ని మనం ప్రమోట్ చేస్తున్నాం. ఆ ప్రోడక్ట్ని మనం ప్రమోట్ చేయడం ద్వారా మనం కమిషన్ అనేది తీసుకుంటున్నాం. సో మరి మీకు డౌట్ రావచ్చు, again why affiliate marketing, affiliate మార్కెటింగే ఎందుకు అని చెప్పేసి. సో కొన్ని రీజన్ చెప్తాను అనమాట. Affiliate marketing is the best marketing అని చెప్పేసి. Work from anywhere and any time. ఈ అఫిలియేట్ మార్కెటింగ్ని మీరు ఎక్కడి నుంచైనా వర్క్ చేయొచ్చు. మీ దగ్గర స్మార్ట్ ఫోన్ అండ్ ఇంటర్నెట్ ఉంటే మీరు ఎక్కడి నుంచైనా ఈ అఫిలియేట్ మార్కెటింగ్ అనేది చేయొచ్చు. ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ టైం అనమాట. ఈ ఈ అఫిలియేట్ మార్కెటింగ్ మీకు ఒక టైం అనేది ఉండదు. డైలీ మీరు ఒక టైంని డిసైడ్ చేసుకుని ఆ టైంలో మీరు దీనిపైన కొంచెం వర్క్ చేస్తే దాన్ని బట్టి మీ ఇన్కమ్ అనేది ఉంటుంది. Only two to three hours per day. ఈరోజు మనం పెద్ద గంటలు గంటలు దీంట్లో స్పెండ్ చేయాల్సిన అవసరం లేదనమాట. You just need a smart phone and internet. చెప్పాను కదా, జస్ట్ ఒక స్మార్ట్ ఫోన్ అండ్ ఇంటర్నెట్ ఉంటే మనం ఈ అఫిలియేట్ మార్కెటింగ్ చేయొచ్చు అనమాట. One of the best digital online business in the twenty first century. Friends, ఈ అఫిలియేట్ మార్కెటింగ్ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో బెస్ట్ డిజిటల్ వర్క్ అనమాట. ఈరోజు మనం ఒక డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాతే లేదంటే టైం ఉందిలే అని చెప్పి తర్వాత చూసుకుంటే కదా, ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఏదైతే స్కిల్ మంచిగా ఉందో ఆ స్కిల్ నేర్చుకొని అందులోకి వెళ్ళిపోతే మనం ఒక స్టూడెంట్ లెవెల్ నుంచైనా ఎక్కడి నుంచైనా సరే మనం ఒక ఇన్కమ్ అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఓకేనా, లీగల్ బిజినెస్ అనమాట. అలాగే నో ఎక్స్పీరియన్స్ రిక్వైర్డ్. ఈ అఫిలియేట్ మార్కెటింగ్ చేయడానికి ఏదో ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అలాగే నో క్వాలిఫికేషన్ నీడెడ్ అనమాట. ఈ అఫిలియేట్ మార్కెటింగ్కి ఎలాంటి క్వాలిఫికేషన్ కూడా పెద్ద క్వాలిఫికేషన్స్ అనేది అక్కర్లేదు. మినిమం మనకి ఇంగ్లీష్ ఇంగ్లీష్ వచ్చి ఉండాలి. లైక్ అది కూడా ఏంటిదంటే మనం ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ రన్ చేసే కెపాసిటీ మనకు ఉండాలి. అంటే అది యూజ్ చేస్తాం కదా, అది వాడకం అనేది మనకు తెలిసి ఉండాలి. అదే ఒక క్వాలిఫికేషన్ అనమాట దీనికి. Be your own boss. So ఇక్కడ మనకు ఎవరు బాస్ అనేవారు ఉండరు, మనది మనకే అనమాట. ఇక్కడ simply the plan to learn and earn అనమాట. అఫిలియేట్ మార్కెటింగ్లో మనం ఎక్కువ కష్టపడాల్సింది కూడా ఉండదు. ఇక్కడ ఏంటిదంటే నేర్చుకోవడం, సంపాదించడమే. So coming to millionaire track. So millionaire track ఎందుకు అని అంటే first ever platforming in India. So ఈ millionaire track అనేది best and first platform in India అనమాట. India's fastest growing affiliate family. So ఈ millionaire ట్రాక్లో ఈరోజు చాలామంది మంచి ఇన్కమ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. విత్ ఇన్ షార్ట్ టైంలోనే ఈ millionaire track అనేది ఫుల్ ఫేమస్ అయిపోయింది. A powerful ecosystem for all అనమాట. ఇక్కడ ఒక మంచి ట్రైనింగ్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేసారు. ఎవరైతే ఇక్కడ లీడర్స్ ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్క పర్సన్కి కూడా మంచి ట్రైనింగ్ సిస్టమ్ ప్రొవైడ్ చేశారు. అలాగే gives ninety eight percent commission. ఇండియాలో ఎక్కడ లేదు ఒక ప్రొడక్ట్ పైన నైంటీ ఎయిట్ పర్సెంట్ కమిషన్ ఇచ్చే ప్లాట్ఫామ్. సో ఇక్కడ మనకు millionaire track ఇస్తుంది అనమాట. India's first and weekly payout system. So affiliate మార్కెటింగ్లో first weekly payout system ఇచ్చే ఏదైనా ప్లాట్ఫామ్ ఉందా అంటే అది millionaire track మాత్రమే అనమాట. వెరైటీ ఆఫ్ ప్రొడక్ట్స్ అనమాట. ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ అనేటివి ఉన్నాయి, ఆన్లైన్ ప్రొడక్ట్స్. ఓకేనా, ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఏవైతే స్కిల్స్ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయో అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఇక్కడ మనకు millionaire ట్రాక్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సపోజ్ చూసుకుంటే in last two months we achieved. So ఈ millionaire ట్రాక్లో థర్టీ కే అఫిలియేట్స్ అనమాట, thirty thousand plus affiliate marketers సో millionaire ట్రాక్లో జాయిన్ అయిపోయారనమాట. One crore plus commission distribute చేసేసింది ఆల్రెడీ కంపెనీ ఈరోజు. అంటే వన్ క్రోర్ ప్లస్ ఇన్కమ్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ అగైన్ మనకి జిఎస్టీ అప్రూవ్డ్ అనమాట. ఓకేనా? ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ కావచ్చు, అలాగే జిఎస్టీ కావచ్చు, ప్రతి ఒక్క లీగల్ డాక్యుమెంట్స్ కూడా కంపెనీకి అయితే ఉన్నాయన్నమాట. So yes, we are legal అనమాట. millionaire track అనేది ఫుల్లీ లీగల్ ప్లాట్ఫామ్ అనమాట. ఫైవ్ ల్యాక్ అచీవర్స్ చాలామంది ఉన్నారు, అలాగే వన్ ల్యాక్ అచీవర్స్ ఉన్నారు. ఎంతోమంది స్టూడెంట్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, వాళ్ళ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటున్నారనమాట. So founder of this millionaire track is Ahmed Irfan అనమాట. ఫౌండర్ అతను. మెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ millionaire ట్రాక్లు నైంటీ ఎయిట్ పర్సెంట్ కమిషన్ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అగైన్ ఒక కావచ్చు, అసలు ఏంటి, ఏం చేయాలి, మేము ప్లాన్ ఏంటిది అని చెప్పేసి. ఇక్కడ డిజిటల్ కోర్సెస్ ఉంటాయన్నమాట. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ప్రతి ఒక్క పర్సన్కి కావాల్సిన కోర్సెస్ అనమాట. ఆ కోర్సెస్ని మనం పర్చేస్ చేయొచ్చు, ఆర్ ప్రమోషన్ కూడా చేయొచ్చు. ప్రమోషన్ ద్వారా మనకి ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి పర్సనల్ బ్రాండింగ్ మాస్టరీ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ not eight rupees ఉంటుంది, plus eighteen percent G S T five ninety nine rupees అనమాట. సో ఇక్కడ ఇది మనం వేరే వాళ్ళకి మనం ప్రమోట్ చేస్తే ఫోర్ హండ్రెడ్ రూపీస్ మనకు కమిషన్ వస్తుంది. ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అండ్ సెకండ్ సెకండ్ కోర్స్ వచ్చేసి సాఫ్ట్ స్కిల్ మాస్టరీ. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్. సో ఇది with including G S T eighteen percent twelve ninety nine rupees అనమాట. ఇది మనం వేరే వాళ్ళకి ప్రమోట్ చేస్తే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మనకు కమిషన్ వస్తుంది. Passive income one fifty rupees అనమాట. డిజిటల్ మార్కెటింగ్ మాస్టరీ అనమాట. రోజు డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేయాలి. సో ఈ కోర్సెస్ అన్నీ కూడా ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో బెస్ట్ స్కిల్స్ అనమాట. సో డిజిటల్ మార్కెటింగ్ మాస్టరీ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ అనమాట. ఇంక్లూడింగ్ జిఎస్టీ అయితే two thousand three fifty nine rupees. ఇది మనం ఎవరికైనా ప్రమోట్ చేస్తే సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో చూడండి, ఇక్కడ మేము మెన్షన్ చేసిన ప్రతి ఒక్క కోర్సు కూడా ఏదైనా మనం ప్రమోట్ చేస్తే మనం వాటి ఏవైతే కమిషన్ ఉందో కమిషన్ ప్లస్ ప్యాసివ్ ఇన్కమ్ అనేది మనకు ఉందన్నమాట. ఇక్కడ మనం సపోజ్ వన్ టైం పర్చేజ్ చేయడం ద్వారా మనం ఇక్కడ ఏం లాస్ అవ్వట్లేదు. ఇక్కడ మనం Facebook ads and Instagram ads కూడా డిజిటల్ మార్కెటింగ్ బెస్ట్ స్కిల్ అనేది మనం నేర్చుకుంటున్నాం. ఇక్కడ మనకి ఈ టీమ్ మెంబర్స్ మనకు ప్రతి ఒక్కరు నేర్పిస్తుంది, మేము కూడా మీకు సపోర్టివ్గా ఉంటూ ప్రతి ఒక్కటి మీకు నేర్పిస్తూ ఇక్కడ ఇన్కమ్ అనేది అర్న్ చేసుకోవచ్చు. ఓకేనా? సో చాలామందికి ఈ స్లోగానే అందరికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకంటే డబ్బు ఇన్వెస్ట్మెంట్ లేదా ఒక కొనాలి అనే దగ్గర చాలామంది వందలో తొంభై ఐదు మంది అక్కడే అయిపోతారు అనమాట. ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, రూపాయి పెడితేనే మనకు రూపాయి అనేది వస్తుంది. ఇక్కడ మనం ఏ కోర్సు పర్చేజ్ చేసినా కూడా మనకి డిజిటల్ స్కిల్స్ అనేది నేర్పిస్తారు. ఫేస్బుక్ యాడ్స్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ యాడ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇందులో మనం నేర్చుకోవచ్చు. దానివల్ల ఫర్దర్గా ఎలా ఇన్కమ్ ఎర్న్ చేయాలో కూడా నేను మీరు కోర్స్ తీసుకున్న తర్వాత నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను ప్రతి ఒక్కటి కూడా. సో కాబట్టి ఈరోజు అదే అదే స్కిల్స్ మనం బయట నేర్చుకోవాలంటే వేల మినిమం ఫైవ్ థౌజండ్ ప్లస్సే మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ మనం అంత ఇన్వెస్ట్మెంట్ అయితే ఏం చేయట్లేదు. ఇది మనకి ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ ఇన్కమ్ ఎర్న్ చేసుకోవడానికి, ఓకేనా? కాబట్టి మనం లేట్ చేయకుండా, so opportunity to be an entrepreneur అనమాట. ఇది ఒక ఆపర్చునిటీ. మీరు ఒక ఫ్రీలాన్సర్ కావాలనుకున్నా, ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలనుకున్నా ఈ ఆపర్చునిటీని మీరు తీసుకో యూటిలైజ్ చేసుకోవచ్చు. Best training and support system చెప్తున్నాను కదా, బెస్ట్ ట్రైనింగ్ లీడర్స్ ఉన్నారు ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, మనం ఫర్దర్గా ఎలా అర్న్ చేసుకోవాలని చెప్పేసి. ఏదైనా ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, నేను చేయగలుగుతానా చేయలేనా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి వస్తుంది, నాకు వచ్చింది. కానీ ఇక్కడ వీళ్ళు ఏవైతే ట్రైనింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేశారో ఆ ట్రైనింగ్ వీడియోస్ చూసిన తర్వాత ఒక ఒక హోప్ అనేది వచ్చిందనమాట, మంచి ఇన్కమ్ అర్న్ చేసుకోవచ్చు అని చెప్పేసి. లెర్న్ హై ఇన్కమ్ స్కిల్స్ అనమాట. ఇన్కమ్ అర్న్ చేసుకోవడానికి దీంట్లోనే కాదు, ఇంకా చాలా వేస్ అనేది కూడా వీళ్ళు నేర్పిస్తారు. And community of like minded people, ఎవరైతే ఇన్కమ్ అర్న్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి, అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఈ ప్లాట్ఫామ్ అనేది అర్థమవుతుంది. అన్నిటినీ కూడా మనం ఒక ప్రతి అవకాశాన్ని కూడా మనం చులకన చేసి చిన్నతనంగా చూసుకుంటూ పోతే మన లైఫ్ అక్కడే ఉండిపోతుంది అనమాట. ఈ ఆపర్చునిటీని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే ఎర్న్ మ్యా earn earn as much as you want అనమాట. మనం ఎంత కావాలనుకుంటే అంత ఇన్కమ్ అనేది మనం ఇక్కడ అర్న్ చేసుకోవచ్చు. సో millionaire track మీటప్ అనమాట. ఇక్కడ మన కాన్ఫరెన్సెస్ ఉంటాయి, సెలబ్రేషన్స్ ఉంటాయి, సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఉంటాయి, ఇంకా ఎన్నో ఉంటాయి అన్నమాట. సో ఇది ప్లాన్ ప్రజెంటేషన్ వచ్చేసి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి, ఓకేనా? లేదంటే ఎవరైతే మీకు ఈ వీడియో షేర్ చేసారో ఆ పర్సన్ తోటి మీరు మాట్లాడండి, లేదా నాకైనా కాల్ చేసి మాట్లాడవచ్చు.